శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీకు విజయం రాకపోవడానికి కారణం ఇదే బిడ్డ, నిర్లక్ష్యం చేయకుండా తెలుసుకుని అదృష్టాన్ని దక్కించుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాట ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీ కోరిక ఎందుకు తీరడం లేదో అని నీకు కారణం తెలుసా? కారణం తెలియదు బాబా, కానీ నా యొక్క కోరికలు తీరడం లేదు బాబా. ఎప్పటినుంచో నా జీవితంలో ఇదొక్కటే జరిగితే బాగుండు బాబా అని చెప్పి ఎన్నో రోజులు ఎదురు చూస్తూ ఉన్నావు. అయితే ఇది నువ్వు గృహానికి సంబంధించిన విషయమైనా కానీ, లేదా నీ బిడ్డలకు సంబంధించిన విషయమైనా కానీ, లేదా నీ భర్తకు సంబంధించిన విషయమైనా సరే, ఏదైనా విషయమైనప్పటికీ కూడా ఒక్కొక్క మనిషికి కూడా ఒక్కొక్క కోరిక ఉండడం సహజమమ్మా. నీ కోరికను తీర్చుకోవడం కోసం మనిషి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. భగవంతుడి కాళ్ళ వేళ పడి అడుగుతూ ఉంటారు, స్వామి ఈ ఒక్క కోరిక తీర్చండి, నా భర్తను మార్చండి, నా బిడ్డల భవిష్యత్తు బంగారంలా ఉండేలా చూడండి, నేను కోరిన ఉద్యోగం నాకు దక్కేలా చూడండి, నేను ప్రేమించిన వ్యక్తి నాకు దక్కేలా చూడండి, ఎలా అయినా సరే అంటే ఇలా రకరకాల కోరికలు మనుషులందరికీ కూడా ఒకేలాగా మనస్తత్వం ఉండదు కదమ్మా. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కటి కావాలని అనిపిస్తూ ఉంటుంది. కారణం ఏదైనప్పటికీ కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్న మాట ఏంటంటే, బిడ్డ కోరికలు ఉండడం తప్పు కాదు తల్లి. ఆ కోరికను నెరవేర్చుకోవడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నావో అది జరగకుండా ఉండడానికి గల కారణం ఏమిటని నువ్వు తెలుసుకోవడమే. నువ్వు చేయాల్సిన మొదటి పనైతే నువ్వు ఆ పని చేయకుండా ఎప్పుడు కూడా నా యొక్క బాధ తీరడం లేదు, అని బాధపడుతూనే ఉన్నావు తప్ప ఎందుకు అసలు తీరడం లేదని కారణం కూడా తెలుసుకోవడం లేదు బిడ్డ. ప్రతి మనిషికి కూడా మనిషి వెనక ఉండే అంటే మన వెనక ఏడ్చే వాళ్ళు చాలామంది ఉంటున్నారు. అది బంధుమిత్రుల వర్గంలో చాలా అత్యధికంగా ఉంటున్నారు తల్లి. నువ్వు బాగుపడుతున్నావంటే, లేదంటే నువ్వు బాగుపడతావంటే, లేదా నువ్వు ఆల్రెడీ సరే నువ్వు ఉన్నా నిన్ను చూసి ఓర్వలేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు తల్లి. ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వారి వెనక నరదృష్టి అనేది చాలా చాలా ఎక్కువగా ఉంది బిడ్డ. నరుల దృష్టికి నల్లరాయి సైతం పగిలిపోతాయని చెప్పి మాట వినే ఉంటావు కదా. అయితే నీ విషయంలో జరుగుతుంది కూడా అదేనమ్మా. నువ్వు ఏదో ఒకటి నీ యొక్క మనసుకు సర్ది చెప్పుకొని అప్పటికప్పుడు సంతోషంగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటావు. కానీ మనసులో ఏదో తెలియని వెలితి నిన్ను వెంటాడుతూ ఉంటుంది. ఏదో తీరని లోటు, తీరని బాధ అనేది నిన్ను ఎప్పటికప్పుడు కూడా వెంటాడుతూ వేధిస్తూ ఉంటుంది బిడ్డ. అయితే వీటన్నిటికీ కూడా నువ్వు సద్దు మణిగించుకొని ఏమీ ఎరగనట్టుగా అలా జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్తున్నావు. కానీ వీటన్నిటికీ కూడా కారణం నరదృష్టి తల్లి. ఈ రోజున నువ్వు నీ మనసును సంతోషంగా ఉంచుకోలేకపోతున్నావు కదా, తృప్తిగా నవ్వలేకపోతున్నావు, ప్రశాంతంగా నిద్రలేకపోతున్నావు. నేను చేసే పనుల మీద నీకు ధ్యాస అనేది ఉండడం లేదు. ఏ పని కూడా ఇష్టంగా చేయాలని అనిపించడం లేదు. పదే పదే పడుకోవాలని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. తరచుగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలను వెంటాడి వేధిస్తూ ఉంది. అదేవిధంగా పగలంతా కూడా అంటే సాయంత్రం 6:30 అయ్యేసరికి నీ ఒంట్లో శక్తి అంతా కూడా క్షీణిస్తూ ఉంది. దీనికి కారణం ఏంటని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు కదా బిడ్డ. నీ మనసులో అంటే నా బిడ్డల్ని ఎలా చూసుకోగలను, నా బిడ్డల మంచి చెడులు చూసుకోవాలి కదా. అలా చూసుకోవాలంటే నేను ఆరోగ్యంగా ఉండాలని నువ్వు జాగ్రత్తలు తీసుకోవడం మొదలు పెడుతున్నావు. కానీ మళ్ళీ ఆరోగ్యం అనేది ఏదో ఒక రకంగా నిన్ను పీడిస్తూనే అంటే క్షీణింపచేస్తూనే ఉంటుంది. నీ మనసు ప్రశాంతంగా కొన్నిసార్లు ఉండడం లేదు, నిద్ర కూడా పట్టడం లేదు. వీటన్నిటికీ కూడా కారణం ఇదే బిడ్డ. నరదృష్టి అంటే నమ్ముతావా తల్లి? మొదట నరుల దృష్టికి నల్లరాయి అంటే ఎంత గట్టిగా ఉన్నా సరే నల్లరాయి సైతం పగిలిపోతుంది తల్లి. నీ మీద ఉన్న దృష్టి దోషం అనేది ఎంత ఘాటుగా ఉంటే ఇన్ని పరిస్థితులు కారణమవుతుంది చెప్పు. ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు అనుకున్న పనులు అనుకున్నట్లుగా సవ్యంగా జరగడం లేదా? నీకు సరిగ్గా నిద్ర పట్టడం లేదా బిడ్డ? ఇంట్లో తరచుగా అశాంతి కలుగుతుందా? భార్యాభర్తల మధ్య గొడవలను వేధిస్తూ ఉన్నాయా? తరచుగా ఇంట్లో పెద్ద పెద్ద గొడవల్లో చిన్న చిన్న గొడవలు జరిగి మనస్పర్ధలు అంటే ఒకరి మధ్య ఒకరికి వస్తున్నాయా? నీ పిల్లలు వేధిస్తున్నారా? పిల్లల విద్యా విషయంలో ఏదో ఒక ఆటంకం అనేది ఏర్పడుతుందా? పిల్లలు చెప్పిన మాట వినడం లేదా? చదువులో ముందు ఉండడం లేదా బిడ్డ? అనారోగ్య సమస్యలతో, కాలు నొప్పులతో, తలనొప్పులతో బాధపడుతున్నావా? అయితే ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా తల్లి. వీటన్నిటికీ కూడా కారణం నరదృష్టి. నరదృష్టి అని చెప్పి నువ్వు తెలుసుకోలేకపోతున్నావమ్మా. ఇక నీ కోరికలు, నీ సమస్యలు, ఆరోగ్యం అన్నీ కూడా కుదుటపడాలి, నెరవేరాలంటే కనుక తప్పకుండా నువ్వు ఆ నరదృష్టిని దూరం చేసుకోవాలి బిడ్డ.
ఒక తండ్రి స్థానంలో ఉండి చెప్తున్నాను. నేను చెప్పే మాటను జాగ్రత్తగా విను. నీ నరదృష్టిని తొలగించుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నీకు విజయం ప్రాప్తిస్తుంది తల్లి. లక్ష్మీ కటాక్షం అనేది నీకు కలిగిస్తుంది. నీ సమస్యలన్నీ కూడా తీరి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అన్నిటికంటే ముఖ్యం మనసు బిడ్డ. తృప్తిగా ఉండడం, ఆనందంగా ఉండడం కూడా జరుగుతుంది. దానికోసం నువ్వు చేయవలసింది ఏంటంటే ప్రతినిత్యం ఆదివారం పూట చక్కగా నువ్వు కల్లుప్పుతో 3 సార్లు నీ తలపై నుంచి కింద వరకు దిష్టి తీసుకునే ప్రయత్నం చెయ్యు. కల్లుప్పును పారే నీటిలో పడవేయమ్మా. తర్వాత నీ ఇంట్లో ఉండేటటువంటి మీ ఇంటి పరంగా ఉన్న దిష్టిని కూడా ఎప్పటికప్పుడు కూడా నువ్వు తీసేసుకుంటూ ఉండాలి. దీనికోసం నువ్వు శనివారం, ఆదివారం అనుకూలంగా పనిచేస్తాయి. అయితే శనివారం రోజు ఒక మట్టి మూకిడిని తీసుకొని ఆ మట్టి మూకిడిలో 2 గుప్పెళ్ళ కల్లుప్పును వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత దాంట్లో కొంచెం నల్ల నువ్వులు కూడా వెయ్యు. ఈ విధంగా వేసిన తర్వాత కొంచెం పసుపుని, కొంచెం కుంకుమ కూడా వేసి, ఒక స్పూన్ నల్ల నువ్వులు కూడా వేసి, ఇది రాత్రి సమయంలో శనివారం అయితే శనివారం, ఆదివారం అయితే ఆదివారం, సోమవారం అయినా మంగళవారమైనా బుధవారం, గురువారం, శుక్రవారం ఏ వారమైనా కానీ ఈ పని చేసుకోవచ్చు. బిడ్డ, మీ ఇంట్లో ఏదో ఒక మూలలో ఇది పెట్టు. రాత్రంతా కూడా అలాగే వదిలిపెట్టు. ఇది నువ్వు సంధ్యా సమయంలో చేసుకోవాలి. రాత్రంతా కూడా అలా వదిలిపెట్టిన తర్వాత ఉదయాన్నే లేచి ఆ మట్టి మూకిని తీసుకొని ఏదైనా ఒక పచ్చని చెట్టు కింద పెట్టి నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయి. కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపో. ఇలా చేయడం వల్ల ఒక రాత్రంతా మట్టి మూకుడిని మీ ఇంట్లో ఉండడం వల్ల మట్టి మూకుడు అనేది చెడుని ఆకర్షిస్తుంది తల్లి. ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా కూడా లాగేసుకుంటుంది. దీనివల్ల మీ ఇంటికి ఉన్నటువంటి చెడు నెగిటివిటీ అంతా కూడా దూరమవుతుంది. మీ ఇంటి మీద పడి ఎవరెవరు ఏడుస్తున్నారో, ఎవరెవరు మీకు పూర్తిగా దిష్టి పెట్టాలని చూస్తున్నారో, నీకున్నటువంటి అనారోగ్య సమస్యలున్న చెడు అంతా కూడా కల్లుప్పు పూర్తిగా లాగేసుకోవడానికి కల్లుప్పు ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. ఇక పసుపు కుంకుమ మంగళకరమైనటువంటివి. నువ్వులు నీకు తెలియని చెడు శక్తి పీడను, దుష్ట శక్తులను, నకారాత్మక శక్తులను వీటన్నిటిని కూడా పూర్తిగా తొలగించుకోవడానికి నల్ల నువ్వులు చాలా అంటే చాలా చక్కగా ఉపయోగపడతాయి. బిడ్డ, నువ్వు ఒక్కసారి చేసుకునేసరికి నీకు ఎటువంటి మార్పు కనిపించకపోతే రెండోసారి చేసుకునే ప్రయత్నం కూడా చెయ్యు. ఎందుకంటే ఒక్కసారి చేస్తే మీ ఇంట్లో ఉండేటటువంటి ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ యొక్క మట్టి పాత్ర లాక్కోలేకపోవచ్చు. ఇక రెండోసారి కూడా చేస్తే పూర్తిగా దోషం అనేది తొలగిపోతుంది. ఒకసారి వాడిన మట్టి పాత్రను మళ్ళీ రెండోసారి వాడే ప్రయత్నం చేయదు తల్లి. ఎందుకంటే మట్టిలో చాలా చెడు ప్రభావం ఉంటుంది. అది మీ ఇంట్లో పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివిటీ ఉన్నంత లాక్కోవడం వల్ల ఆల్రెడీ చెడుతో నిండి ఉంటుంది. కాబట్టి ఒకసారి వాడిన మట్టి ముక్కును రెండోసారి వాడకుండా ఉండే ప్రయత్నం చేయబిడ్డ. ఈ విధంగా నువ్వు వారం వారం చేసుకుంటూ ఉంటే, లేదంటే నెలలో ఒక్కసారైనా చేసుకుంటూ ఉంటే నీ మీద అంటే నీ బిడ్డల మీద, మీ యొక్క ఇంటి కుటుంబ సభ్యుల మీద ఎవరైతే నరదృష్టి, దిష్టి దోషాలు, నరఘోష ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయమ్మా. నువ్వు చేసే పనుల్లో అనుకూలత లభిస్తుంది. నీకు వ్యతిరేకత అనేది దూరం అవుతుంది. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అవన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. అంతా శుభే జరుగుతుందమ్మా అని చెప్పి మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.